ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీమద్భాగవత మాహాత్మ్యం ఆరవ అధ్యాయము. వారం రోజుల విధి వర్ణనం. సనత్కుమారుడు వారం రోజులు వినడం అనే విధిని వర్ణిస్తూ ఇలా చెప్పాడు. మొదట పురోహితుడిని పిలిచి మంచి ముహూర్తం పెట్టించి మండపాన్ని తయారు చేయండి. భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, ఆషాఢం మరియు శ్రావణం అనే ఈ ఆరు నెలలు శ్రీమద్భాగవత కథ ఆరంభం చేయడానికి శ్రేష్టమైనవి. ఎందుకంటే ఇవి శ్రోతలకి మోక్షాన్ని సూచిస్తాయి. ఈ నెలలలో సాధారణంగా ఎటువంటి ప్రకృతి ఉత్పాతాలు రావు. వివిధ దేశాలలో ఉన్నవారికి లేఖలు రాసి వారందరికీ కుటుంబ సభ్యులతో శ్రీమద్భాగవత కథ వినడానికి వచ్చి ఈ యజ్ఞాన్ని సుసంపన్నం చెయ్యండి అని తెలియజేయాలి. ఈ కథని అందరూ జాతి భేదాలు లేకుండా వినవచ్చు అని అందరికీ చెప్పి, ఈ కథని వినడానికి ఏదైనా తీర్థంలో కానీ వనంలో వనంలో కానీ లేదా సువిశాలమైన ఇంటి ప్రాంగణంలో కానీ ఏర్పాటు చేయాలి. ఆ స్థలాన్ని జలంతో సంప్రోక్షించి పేడతో అలికి శుభ్రంగా చేసి ఐదు రోజుల ముందు ఆసనాలు ఏర్పాటు చేయాలి. అరటి బోదెలతో అలంకరించి చక్కటి మంటపాన్ని నిర్మించాలి. పువ్వులతో, ఫలాలతో మరియు ఆకులతో ఆ ప్రదేశాన్ని బాగా అలంకరించి వేదికకి ఉత్తర భాగంలో ఆసనాలు ఏర్పాటు చేసి కథను వినడానికి వచ్చేవారిని తగు రీతిగా కూర్చోపెట్టాలి. కథను చెప్పేవారు నిర్లోభులు, దృష్టాంతాలని బాగా వర్ణించే నిపుణులు మరియు శ్రోతల సందేహాల్ని తీర్చేవారు బ్రాహ్మణులు అయితే చాలా బాగుంటుంది. వక్తలు కథను మొదలుపెట్టే రోజున ఉదయమే లేచి స్నానాది కార్యక్రమములు ఆచరించి శ్రీ గణేశుని పూజించి తరువాత పితృదేవతలకి తర్పణాలు విడిచి శరీర శుద్ధి కోసం ప్రాయశ్చిత్తం చేసి గోవిందనామాలతో పూజ చేసి మండపానికి ప్రదక్షిణ చేసి భగవంతుడి స్తుతి చెయ్యాలి.
తరువాత శ్రీమద్భాగవత గ్రంథానికి పూజ చేసి యథావిధి ధూపదీప నైవేద్యాలు సమర్పించి శ్రోతలకి నమస్కారం చేసి కథ చెప్పేవారిని వస్త్రాది భూషణాలతో పూజించాలి. తరువాత బ్రాహ్మణులకి, వైష్ణవులకి, ఇంకా శ్రీహరి చరిత్ర కీర్తించే వారికి నమస్కరించి వారి అనుమతితో ఆసనాన్ని గ్రహించాలి. ఎవరైతే ధనాన్ని, సంసారాన్ని త్యజించి శ్రద్ధతో శ్రీమద్భాగవతం వింటారో వారికి ఎనలేని ఫలితం లభిస్తుంది. శ్రోతలు పాలు, అన్నం లాంటి స్వల్పాహారం గ్రహించాలి. ఉదయాన్నే కథను ప్రారంభించి మధ్యాహ్నం వరకు నడిపించాలి. మధ్యాహ్న సమయంలో కథకి రెండు ఘడియల విశ్రాంతినివ్వాలి. ఈ సమయంలో హరి సంకీర్తనం లేక భక్తి పాటలు పాడాలి. శ్రోతలు కేవలం ఒకేసారి పాలు, అన్నం లాంటి లఘు ఆహారం భుజించాలి. ఏడు రోజులు వ్రతమాచరించి శ్రీమద్భాగవత కథని వినడం ఉత్తమం. రాత్రి ఫలహారం గ్రహించాలి. ఓ నారదముని, వారం రోజులు వ్రతం ఆచరించే శ్రోతలు పాటించాల్సిన నియమాలు చెబుతాను. విష్ణు దీక్షను తీసుకొనని వారు శ్రీమద్భాగవత కథని వినడానికి అర్హులు కారు. వ్రతదీక్షను తీసుకున్నవారు బ్రహ్మచర్యం విధిగా పాటించాలి. నేల మీదే పడుకోవాలి. రోజూ కథ విన్న తర్వాత ఆకుల్లోనే భోజనం చేయాలి. వ్రత సమయంలో పెసలు, శనగలు, కందిపప్పు మరియు అన్నం లాంటివి తిని మదమాత్సర్యాలను పెంచే ఆహారాన్ని త్యాగం చెయ్యాలి. వేదాలు, వైష్ణవులు, గురువులు, బ్రాహ్మణులు, ఆవులు మరియు వ్రతంలో ఉన్నవారిని, రాజులు మరియు మహాపురుషులను నిందించకూడదు. కామక్రోధాది దుర్గుణాలను వదిలిపెట్టాలి. నీచులతో, బ్రాహ్మణ ద్వేషులతో, వేదాలని గౌరవించని వారితో మాట్లాడకూడదు. శుభగుణాలైన సత్యం, పవిత్రత, దయ, మానం, నమ్రత, వినయం, మనస్సులో ఉదార స్వభావాలని గ్రహించాలి. దరిద్రులు, క్షయరోగులు, భాగ్యహీనులు, పాపకర్మలు, సంతానం లేనివారు, మోక్షాన్ని కోరుకునేవారు విధిగా ఈ కథని వినాలి. రజోగుణులైన స్త్రీలు మరియు గర్భం నిలబడని స్త్రీలు ఈ కథ ఎక్కడ జరుగుతుందో తెలుసుకుని వినాలి. పైన చెప్పిన నియమాలు పాటించి కథను విన్న తరువాత ఉద్యాపన చెయ్యాలి. కథ సమాప్తమయ్యాక గ్రంథానికి మరియు కథని చెప్పిన వక్తకు అత్యంత భక్తితో పూజ చెయ్యాలి. సూతుడు శౌనకాది మహాత్ములకి ఈ వర్ణన చేసి తరువాత సనకాది మునులు నారదుడి కోరికపై శ్రీమద్భాగవత కథ చెప్పడం మొదలుపెట్టారు.
కథ అయ్యాక జ్ఞానం, వైరాగ్యం మరియు భక్తి చాలా తృప్తి చెందారు. తన మనోరథం ఈడేరినందుకు నారదుడు కృతార్థుడయ్యాడు. ఆయన అన్ని అంగాలలోనూ ఆనందం నిండిపోయింది. అదే సమయంలో అక్కడికి వ్యాసభగవానుడి పుత్రుడైన శ్రీ శుకమహర్షి ఎక్కడి నుంచో వచ్చాడు. పదహారేళ్ల ఆయనను చూసి అక్కడి సభాసదులందరూ లేచి నిలబడి ఆయనకు ఉన్నతమైన ఆసనాన్ని ఇచ్చారు. అప్పుడు నారదుడు ఆయనని పూజించాడు. తరువాత శ్రీ శుకదేవుడు ఇలా అన్నాడు, అందరూ వినండి. వేదాలు అనే కల్పవృక్షముల ఫలమే ఈ భాగవతం. నా ద్వారా ఈ ఫలం భూమి మీదకి వచ్చింది. ఈ భాగవత ఫలం అమృత రూపమైన రసంతో నిండింది. దీనితో పోలిస్తే మోక్షం కూడా సమానం కాదు. ఈ కళ్యాణదాయకమైన కథ మూడు రకాలైన పాపాలని అనగా మద మోహ మాత్సర్యాలు నాశనం చేసేది. శుకదేవుడు ఈ మాటలు అనగానే అక్కడికి ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, ఉద్ధవుడు, అర్జునుడు మొదలైన మహాపురుషులతో సహా శ్రీహరి ప్రత్యక్షమయ్యాడు. నారదుడు వారందరికీ ఉచితమైన ఉన్నత ఆసనాల మీద కూర్చోపెట్టి పూజించాడు. శ్రీహరి దర్శనం పొందిన భక్తులు కీర్తనలు పాడారు. ఈ కీర్తనలు విని అక్కడికి పార్వతితో సహా శివుడు మరియు బ్రహ్మదేవుడు వచ్చారు. ఆ కీర్తనలను పాడేటప్పుడు ప్రహ్లాదుడు తాళం వేయగా, ఉద్ధవుడు కంజీరా, నారదుడు వీణ వాయించసాగారు. స్వరభేదంలో నిపుణుడైన అర్జునుడు పాట పాడుతూ ఉంటే ఇంద్రుడు మృదంగం వాయించాడు. సనత్కుమారుడు జయజయనాదాలు చేశాడు. భక్తి జ్ఞాన వైరాగ్యాలు నాట్యం చేశారు. ఈ అలౌకికమైన కీర్తనలు చూసి భగవంతుడు ప్రసన్నత చెంది, భక్తులారా, మీ కోరికలను అనుసరించి వరాలు కోరుకోండి, ఇస్తాను అన్నాడు. అప్పుడు అక్కడ ఉన్నవారందరూ ఆయనతో, ఇలాంటి కథ ఎక్కడైతే చెప్పబడుతుందో అక్కడ ఉండే భక్తుల మనస్సులలో ఈ ప్రకారంగానే ప్రత్యక్షం అవ్వండి, ఇదే మా కోరిక అని అడిగారు. సరే, మీ కోరిక తీరుస్తానని చెప్పి శ్రీమన్నారాయణుడు అంతర్ధానమయ్యాడు. ఆ తరువాత నారదుడు శౌనకాది మునులందరికీ మరియు తాపసులందరికీ నమస్కరించాడు. అప్పుడు భక్తజనులందరూ కథారూపమైన అమృతాన్ని గ్రోలిన తృప్తితో తమ తమ స్థానాలకి వెళ్ళిపోయారు. సూతుడిని శౌనకుడు శ్రీమద్భాగవత కథని శుకమహర్షి పరీక్షిత్తుకి ఏ సమయంలో వినిపించాడు? తరువాత గోకర్ణుడు ఈ కథని ఎప్పుడు చెప్పాడు అని అడిగాడు. ఈ ప్రశ్నలను విని సూతుడు ఇలా చెప్పాడు.
శ్రీకృష్ణ భగవానుడు తన పరమధామాన్ని చేరుకున్న తరువాత కలియుగంలో ముప్పది ఏళ్లపైన కాలం గడిచాక భాద్రపద మాసంలో శుక్లపక్షంలో నవమి రోజున శుకదేవుడు ఈ కథని ప్రారంభించాడు. పరీక్షిత్తు మహారాజు ఈ కథ విన్న తరువాత రెండు వందల సంవత్సరములు గడిచాక కలియుగంలో ఆషాఢ శుక్ల నవమి నుండి గోకర్ణుడు శ్రీమద్భాగవత కథ చెప్పాడు. ఆ తరువాత ముప్పది ఏళ్ళు గడిచాక కలియుగంలో కార్తీక మాస శుక్ల నవమి రోజున బ్రహ్మదేవుడు కొడుకు సనకుడు మొదలైన వారు శ్రీమద్భాగవత కథ వినిపించారు. అనేక శాస్త్రాలు అవలోకనం చేసి పరమ రహస్యమైన ఇంకా సంపూర్ణ సిద్ధాంతాలతో సిద్ధించిన ఈ కథ మీ ముందర నేను వర్ణించాను. ప్రపంచంలో శ్రీమద్భాగవత కథని మించిన నిర్మల సాధనం ఇంకొకటి లేదు. పరమసుఖాన్ని పొందడానికి ద్వాదశ స్కంధాలు కల శ్రీమద్భాగవత కథ యొక్క రసాన్ని ఆస్వాదించండి. ఎవరైతే నియమాలు పాటిస్తూ ఇంద్రియాలను జయించి ఈ కథని వింటారో మరియు భక్తిపూర్వకంగా శ్రీవైష్ణవులకి వినిపిస్తారో అలా వినిపించిన వారు విన్నవారు కూడా యథార్థ భాగవత ఫలాన్ని పొందుతారు. వారికి సంసారంలో ఏదీ అసాధ్యం కాదు అని సూతుడు శ్రీమద్భాగవత మహాత్మ్యాన్ని ముగించాడు. ఇది ఆరు అధ్యాయాలు కల శ్రీమద్భాగవత మహాత్మ్యం. రేపటి రోజున ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.